నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
వెంకటగిరి పట్టణ బీజేపీ కార్యాలయం నందు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో వెంకటగిరి పట్టణ ప్రధాన కార్యదర్శి సాయికుమార్ నాయుడు, మరి వెంకటగిరి పట్టణ అధ్యక్షులు వయాపూర్ వెంకటరమణయ్య తదితరులు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की, भारत माता की।
పండుగను జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మనం జెండా ఎగరేసి మన జాతికి మనం మన అంకిత భావాన్ని తెలియజేశాము. ఈ రోజు యొక్క ముఖ్య ప్రా ప్రాధాన్యత ఏంటంటే, మనం ఎన్నో సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళ బూట్ల కింద నలిగి మనం ఎందరో అసువులు బాశారు. వాళ్ళందరికీ వాళ్ళు ప్రాణాలు వదిలిన తర్వాత మనకి స్వాతంత్రాన్ని బ్రిటిష్ వాళ్ళు ప్రసాదించారు. కాబట్టి ఈరోజు ప్రతి సంవత్సరం మనం ఈ దినాన్ని మనం ఘనంగా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. కాబట్టి ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఆ స్వాతంత్ర స్వాతంత్రం పొందిన తర్వాత మనం అంత స్వేచ్ఛగా బాగా బతుకుతున్నాం. కాబట్టి ఈ స్వేచ్ఛను మనం పూర్తిగా మనం అనుభవించాలంటే మనం ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు మన దేశానికి అంతో ఎంతో సేవ చేయాలి. ఆ సేవ సేవ పొందిన తర్వాత మనం దేశం నాకు ఏమి ఇచ్చిందని కాకుండా దేశానికి నేను ఏం చేస్తున్నాను అనే ఒక అంకిత భావంతో చేసినప్పుడే మన దేశ పౌరులుగా మనం చిరస్థాయిగా మనం మన పేరు నిలిచిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి పౌరులు కూడా ఈ విషయాన్ని గుర్తు గుర్తుపెట్టుకొని మన భారతదేశంలో ప్రపంచంలోనే మన భారతదేశానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే ఏ ప్రపంచంలో ఏ దేశానికి లేని ఇది ఇప్పుడు ఇప్పుడు చూడండి, ప్రతి దేశంలో అల్లర్లు, కొట్లాట్లు, మరణాలు. మన పొరుగున బంగ్లాదేశ్లో కూడా అల్లకల్లోలంగా ఉంది. కానీ మన దేశంలో మాత్రం అటువంటి సమస్యలు, అటువంటి కష్టాలు ఏవి లేవు. ఎందుకంటే మన భారతదేశ చరిత్ర అలాంటిది అనమాట. మనం హిందువులుగా ఉండి ఉన్నా కూడా ఎక్కువ మంది అన్ని మతాలు, అన్ని జాతుల ప్రజలు మనం కలిసికట్టుగా ఉన్నాం. కానీ మిగతా దేశాలతో పోలిస్తే ఒకరు వాళ్ళు ముస్లింలు అంటే ముస్లింలే ఉంటారు ఎక్కువ.
తర్వాత ఇంక వేరే దేశాన్ని తీసుకోండి, వాళ్ళ జాతి ఎక్కువ ఉంటారు. కానీ మన హిందూ దేశంలో మాత్రం అలా ఉండదు పరిస్థితి. అన్ని జాతులు, అన్ని మతాల వాళ్ళు కూడా అందరూ కలిసికట్టుగా దేశ అభ్యున్నతికి కృషి చేస్తామన్నమాట. కాబట్టి అది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మనం హిందూ దేశ పౌరుడు అనే విధంగా మనం ప్రవర్తించి మన దేశాన్ని ముందుకు నడిపించి మన ప్రగతి పదంలో పయనించేదానికి మనం అందరూ కృషి చేయాలి. ఈరోజు మన దేశ పండుగను జరుపుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు అంకిత భావంతో మన దేశానికి మనం మన వంతుగా కృషి చేయాలి. అప్పుడే మన దే మన జన్మ కూడా సార్థకం అవుతుంది. జై భారత్, జై.
భారత మాతకి.